రొట్టెల పండగ గంధోత్సవం ఇప్పుడే పూర్తి అయింది. కడప పీఠాధిపతి ఆరిఫుల్లా హుసేని వచ్చారు. అలాగనే ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే, అలాగనే మంత్రులు నారాయణ గారు, పొద్దున్నుంచి రామనారాయణ గారు, మరి ప్రత్యేకంగా గిరి ఇక్కడ ఈ యొక్క అన్ని కార్యక్రమాల దగ్గరుండి చూస్తే ఈరోజు చాలా సక్సెస్ఫుల్గా చేశారు. కొంచెం వర్షం వచ్చింది. అయితే ప్రభుత్వానికి ముందరే తెలుసు కాబట్టి వర్షం వచ్చినా వీళ్ళకి షెల్టర్ ఎట్ట క్రియేట్ చేయాలో, ఇక్కడ ఉండే అన్ని కళ్యాణ మండపాలని ముందరగానే వాతావరణం తెలుసు కాబట్టి అన్ని ఏర్పాట్లు చేశాం కాబట్టి భక్తులకి ఎక్కడా ఇబ్బంది లేకుండా జరిగింది. మరి ఎన్నో ఆశలతో ఎన్నో కోరికలతో ఇక్కడ వచ్చిన భక్తులందరికీ మేలు జరగాలని, మరి ఉదయం అయితే రొట్టెల పండగ, అందరూ ఇళ్ళకి ప్రశాంతంగా వాళ్ళ కోరికలన్నీ ఆ భగవంతుడు తీర్చాలని కోరుకుంటూ ఎటువంటి ఇబ్బంది లేకుండా అందరూ వాళ్ళ ఇళ్ళకి చేరుకోవాలని భగవంతుని కోరుకుంటున్నాం.
గంధ మహోత్సవం ఇప్పుడే పూర్తయింది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలతో ఎప్పటికప్పుడు మంత్రులు పొంగూరు నారాయణ గారు, అదేవిధంగా రామనారాయణ గారు, శాసనసభ్యులు సేవరెడ్డి గారు, మా పార్టీ జిల్లా అధ్యక్షులు అబ్దుల్ అజీజ్ గారి ఆధ్వర్యంలో గతం నుంచి కూడా భక్తులు వర్షం పడినా ఎక్కడా ఇబ్బంది లేకుండా అన్ని విధాల సకల సౌకర్యాలతో ఈరోజు అంగరంగ వైభవంగా ఈ రొట్టెల పండుగ జరుగుతూ ఉంది. రాబో 2-3 రోజుల్లో కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా భక్తులకు అన్ని సౌకర్యాలు కల్పిస్తూ ఈనాటి తెలుగుదేశం ప్రభుత్వం అన్ని విధాలా కూడా అందరికీ మంచి జరిగే విధంగా మంచి చర్యలు తీసుకుంది. వారందరికీ కూడా చంద్రబాబు నాయుడు గారికి, గౌరవ మంత్రివర్యులకు, మిగతా పెద్దలందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుతూ ఎప్పటికప్పుడు అధికారులతో సమన్వయం చేసుకుని ఏదైతే అజీజ్ గారు చెప్పినట్టు వర్షం వచ్చినా కూడా ఇబ్బంది లేకుండా స్థానికంగా 6-7 కళ్యాణ మండపాలన్నీ కూడా బ్లాక్ చేసి వారందరికీ కూడా చేయడం జరిగింది. ఆయన ఆశీస్సులతో ఈరోజు కడప పీఠాధిపతి ఆధ్వర్యంలో గంధ మహోత్సవం కూడా పూర్తయింది. అన్ని విధాలా కూడా రాబో 2-3 రోజుల్లో కూడా ఏమి ఇబ్బంది లేకుండా అందరం అధికారులతో సమన్వయం చేసుకుని పెద్ద ఎత్తున దీన్ని విజయవంతం చేయడమే మా లక్ష్యంగా పనిచేస్తున్నాం. అదేవిధంగా పనిచేస్తాం కూడా.
Doctor Rajasekhar Eye Hospital, super speciality eye care centre. కంటి ఆపరేషన్లకు చెన్నై, మధురై వెళ్లనవసరం లేకుండా ప్రపంచ స్థాయి ఆధునిక ఆపరేషన్లు ఇప్పుడు మన నెల్లూరులో. Doctor Rajasekhar MBBS MS senior retina surgeon గారిచే రెటీనా నరమ జబ్బులకు ఆపరేషన్లు, ఇంజెక్షన్లు, లేజర్స్, కంటి శుక్లాలకు ఆధునిక పద్ధతిలో కుట్లు లేకుండా ఫాకో సర్జరీ, నెలలు తక్కువగా పుట్టిన పిల్లలకు ఆర్ఓపి ఇంజెక్షన్లు, నీటి కాసుల చికిత్స చేయబడును. Doctor ELS Jyothi MBBS MS senior cornea refractive surgeon గారిచే నల్లగుడ్డుపై పొర ఆపరేషన్లు, కళ్లజోడు లేకుండా లేజర్ ఆపరేషన్లు, కెరటోకోనస్ వ్యాధికి ఆధునిక చికిత్స, నల్లగుడ్డు మార్పిడి ఆపరేషన్లు, కంటి గాయాలకు, నల్లగుడ్డు ఇన్ఫెక్షన్లకు ఆపరేషన్లు చేయబడును. మా ప్రత్యేకతలు: latest laminar flow modern operation theatre, international standard machinery, lab, pharmacy సౌకర్యాలు మరియు అన్ని బ్రాండెడ్, నాన్ బ్రాండెడ్ కంటి అద్దాలు సకాలంలో బిగించి ఇవ్వబడును. Doctor Rajasekhar eye hospital, Sathya Sai భజన మందిరం ప్రక్కన, 3వ మెయిన్ రోడ్, రామ్మూర్తి నగర్, nellore.